హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Tirumala vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చింతకాయ పచ్చడి అండి. ఎంత బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ చింతకాయ పచ్చడి ఇష్టంగానే తింటారు. చింతకాయ పచ్చడిని మనం వేడి వేడి అన్నంలో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది. బా వారేవా, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇంతకీ చింతకాయ పచ్చడి మీలో ఎంతమందికి వచ్చు రాదు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరే అండి, చింతకాయ పచ్చడి ఎలా తెలుసుకోవాలో వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు అయితే చెప్తాను, అందరైతే వినండి. నేనైతే పచ్చిమిరపకాయలు అయితే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకొని బాగా మనమైతే తొడాలనేవి వచ్చుకొని టూ టైమ్స్ క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. వన్ టూ టేబుల్ స్పూన్ నేనైతే ఉప్పు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ అయితే పట్టాను. చింతకాయ పచ్చడి అది ఇంకా వే నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత చింతకాయ పచ్చడి కూడా వేస్తున్నాను చూడండి. వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోయిద్ది. ఒక టేబుల్ స్పూన్ చింతకాయ పచ్చడి, మనకి నిల్వ పచ్చడి ఉంటుంది కదండి చింతొక్కు, అది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మనమైతే ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. పచ్చడిని కొంచెం మెత్తగా పట్టుకుంటేనే బాగుంటుంది బాగుంటుంది అలానే పట్టుకోండి. పచ్చడి అయితే మిక్సీ పట్టడం అయితే అయిందండి, చూపిస్తాను చూడండి వీడియోలో. చూడండి, అలా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనమైతే ఈ పచ్చడికి అయితే మనం తాలింపు అనేది పెట్టుకోవాలి. రండి తాలింపుకి పెట్టుకుందాం. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని నేనైతే ఆయిల్, తాలింపు గింజలు, అలానే వండి ఉల్లిపాయలు వేసుకున్నాను అండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు చేసుకున్న తర్వాత మనకైతే కరివేపాకు కూడా వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసి కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మంట సిమ్లో పెట్టుకొని పచ్చడిని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన చింతకాయ పచ్చడి రెడీ.